మా యొక్క రైతులందరి తరఫున కృతజ్ఞతలు. ఎందుకంటే ఆ రోజు ఏదైతే ఆర్డిఎస్ హెడ్ వర్క్స్ దగ్గర మరి సింధనూరు బార్డర్ దగ్గర ధర్నా పెడితే ఆ రోజు వీళ్ళు తూతూ మంత్రంగా టీఆర్ఎస్ ప్రభుత్వం దుమ్ముగూడెం పైపులు దుమ్ము దులిపి, అవి కూడా నేను చెప్తున్నా, అది కూడా కాంగ్రెస్ రాజశేఖర రెడ్డి గారి పైపులు తెచ్చి మొక్కుబడిగా గుంతలు మాత్రమే తీయడం జరిగింది తప్ప ఎక్కడా పని చేయలేదు. ఏదో ఒక ఎనిమిది నెలలు ఆ పైపులు తెచ్చి ఈడ బిగించి దుంకిచ్చారు. మరి ఆనాడు ఆరు సంవత్సరాల ఆ ప్రభుత్వంలో ఏనాడు కూడా మరి సెకండ్ ఫేజ్ అయినటువంటి మల్లమ్మకుంట కానీ వల్లూరు కానీ ఈ యొక్క ఇవన్నీ రిజర్వాయర్లు కూడా పక్కకు పెట్టి మొక్కుబడిగా రాజకీయాల కోసం చేయడం తప్ప ఆరు సంవత్సరాలు చేసింది ఏమీ లేదు. మళ్ళీ ఈరోజు చెప్తున్నాను నేను, ఇప్పుడు మేము ఏదో సంతోషంగా మా ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. మరి మొన్ననే సంపత్ కుమార్ గారి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టమైన హామీ కూడా ఇవ్వడం జరిగింది మల్లమ్మకుంట వల్లూరు నిర్మాణానికి. మరి అటువంటి పరిస్థితుల్లో ఈడొచ్చి మేమంతా రైతులను సమాయత్తం చేస్తే ఆరు వందల మందిని రైతులు మేము సమాయత్తం చేస్తే ఈరోజు పది మంది వచ్చి పట్టుమని పది మంది లేరు, ఇక్కడ వచ్చి రాజకీయాలు అవాంతరాలు సృష్టిస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. విపరీతమైన జల ప్రవాహం ఉంది. మరి మీరు ఇన్ని రోజులు పది రోజుల నుంచి ఈ నది ప్రవాహం కనపడడం లేదా? అక్కడుండి గాసగాని మాదిరిగా మోటార్ వేసి రాపోరా అంటే మా ఇంట్లో గాసగాని మాదిరిగా ఎమ్మెల్యే విజయుడు వచ్చి ఆ చెల్లా వెంకట్రామరెడ్డి గారు, అయ్యా నిద్రపోతున్నావా, పండుకున్నావా, నువ్వు ఎప్పుడైనా ఆఫీసులకు తిరిగావా, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కలిసావా, ఏది లేకుండా చేసేదానికి అడ్డుపడ్డం. ఓ పది మంది ఉన్నారు ఆయన దగ్గర, ఒక ఐదారు మంది మంచగోళ్ళలాగా మనుషులు ఉండరు, వాళ్ళకి బంచుకో జీపుకోనిచ్చి ఈయన వెనక తినగండ్రా అంటే ఇక్కడికి వచ్చే అవాంతరాలు కాదయ్యా. నీకు సత్తా ఉంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు బయలుదేరు, నువ్వు వచ్చి ఏం జరుగుతుంది రైతులకు ఏదైనా లోన్లిప్పి మంచిట చేయి. ఎప్పుడు కూడా నిన్ను ఈరోజు ఎమ్మెల్సీ అయి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, ఏ రైతుకైనా ఏ గ్రామానికైనా వెళ్ళి సాధక పథకాలు బీదని అడిగావా? ఈరోజు సంపత్ కుమార్ గారు అనే వ్యక్తి శాంతినగర్లో కూర్చుంటే రెండు రోజులు నిటారుగా కూర్చొని అందరి పనులు చేసి పెట్టే ఒకే ఒక వ్యక్తి సంపత్ కుమార్. కాబట్టి నిర్భయంగా చెప్తున్నాను, మాకి ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సృష్టించాలని మీరు రావడం తప్ప నిజంగా మీకు ఎక్కడైనా ఉంటే ఏ రోజైనా ఈయన అడిగారా? ఇదే సంపత్ కుమార్ గారు మరి నేషనల్ హైవే వాళ్ళకు ఒత్తిడి తేవడం, గత ఆరు రోజుల నుంచి ఇంజనీర్లను పురమాయించడం, ఈఎన్సీకి చేయడం, ప్రిన్సిపల్ సెక్రటరీకి చేయడం, ఈ గారిని దబాయించడం వల్లనే ఈ నీరు విడుదలకి సన్నాయత్తమైంది తప్ప వాళ్ళు మొక్కుబడిగా మేము చేసినటువంటిది తెలుసుకొని ఇట్లా ఆంధ్రప్రదేశ్ నుంచి అడ్డరస్తలో వచ్చి మోటార్ ఒత్తితే కాదయ్యా, మొగతనం ఉంటే రైతులకు చేయండి, మంచి చేయండి, అంతేగాని ఈ అవాంతరాలు పనికి రావు. ఖచ్చితంగా మేము కాంగ్రెస్ పార్టీ ఉంటది, సంపత్ కుమార్ గారు ఉంటారు, రేవంత్ రెడ్డి గారు ఉంటారు, ఈ జిల్లా మంత్రి జూపల్లి గారి ద్వారా, అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా సంపత్ కుమార్ అనే వ్యక్తికి చాలా ఆప్తుడు, మిత్రుడు. ఈ కాంగ్రెస్ లో మర్రి చెట్టు లాంటి మహావృక్షం సంపత్ కుమార్ గారు ఖచ్చితంగా మా పనులైతామని మేము తెలియజేసుకుంటూ, రైతుల పక్షాన ఈరోజు మనకి విపరీతమైన నీరు, భద్రా డ్యామ్ కూడా ఈరోజు ఓవర్ఫ్లో అయింది, తుంగ ఓవర్ఫ్లో అయింది, ఆల్మట్టి నారాయణపూర్ విపరీతమైన, మనం భయపడాల్సిన పని లేదు. ఏప్రిల్ దాకా మన ప్రభుత్వం ఉంటది, ఇన్నంటి అన్నగారు పెట్టిస్తారు, నీళ్లు వాడతాయని కూడా రైతులకి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.